అచ్చచ్చచ్చో చెక్కలు! చిన్నప్పుడు చిరుతిండ్లు చాక్లెట్లు ఎక్కడవండి. అందుకే అప్పట్లో మన నాయనమ్మ చేసే చెక్కలంటే పడి చచ్చిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు చేతి నిండా చెక్కలే. ఎలా చేయాలో ఏంటో మీకు చూపించేస్తాను, వచ్చేయండి.
కప్పు వరకు బియ్య పిండి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుని, నేను ఇక్కడ పొడి బియ్య పిండి తీసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పొడి బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ కళాయిలో వేసేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని, నువ్వులు వచ్చి ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకొని, ఇందులోనే ఆయిల్ వచ్చి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంత వామును కూడా ఇలా నలిపి వేసేయండి. ఇలా నలిపి వేసేసి వాటర్ సలసలా మరుగుతున్నప్పుడు 1 టీ స్పూన్ వరకు కారం వేసేసి ఇప్పుడు బాగా కలిపేయండి. ఇలా కలిపేసుకొని ముందుగా తీసుకున్న ఈ కప్పు బియ్య పిండిని కొంచెం కొంచెంగా ఇందులో వేసేసుకుంటూ ఉండలో గడ్డలో లేకోకుండా బాగా కలిపేయండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి వేడి మీద గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో ఇలా బాగా కలిపేసుకొని ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకున్నాక గ్యాస్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. వేసేయమన్నాను కదని మొత్తం ఆయిల్ పోసేయకండి, ఫ్రైకి ఎంత పడుతుందో చూసి పోసుకోండి. ఇప్పుడు చపాతీ పెట్టి తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకుని చపాతీ కర్ర తీసుకుని చపాతీని మనం ఎంత పలచగా చేసుకుంటామో అలా పలచగా ఇలా ఒత్తేయండి. ఇలా ఒత్తేసి మొత్తం మీరు గుండ్రంగా చేసేయని అవసరం లేదండి. ఇదిగోండి ఇలా మూతలు ఉంటాయి కదండి, ఇలా మూత తీసుకొని బాటిల్ మూత చకచక ఇలా కట్ చేసేసి చుట్టూ ఉన్న అడ్జస్ట్ మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా తీసేసి ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదిగోండి చెక్కలన్నీ చూసారా ఎంత గుండ్రంగా చక్కగా రెడీ అయిపోయినాయో. ఈ మందం ఉంటే చాలండి. కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేయండి. వేసేయమన్నాను కదా అని మొత్తం అన్నీ ఒక్కసారి వేసేయకండి, యాగవండి, మెత్తగా అయిపోతాయి. ఇలా నాలుగు నాలుగు వేసుకొని ఆ ఆయిల్ని అట్ల మీద వేసుకుంటూ ఇవి పొంగిన తర్వాత ఇలా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. కరకరలాడే క్రిస్పీ చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలకి మళ్ళీ చేరిపోయినట్లు అనిపిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా?
అయితే అదే చేత్తో లైక్ చేసి ఫాలో చేసేయండి.